కొండగట్టు ఆంజనేయ స్వామికి వసతి గృహ సముదాయం అదేవిధంగా మాల విరమణ మండపానికి విరాళం ప్రకటించిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట ఉప ముఖ్యమంత్రి వర్యులు నేటి యువతకు నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత పవన్ కళ్యాణ్ గారికి చొప్పదండి నియోజకవర్గం పక్షాన అదేవిధంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి సమాజానికి ప్రజలకు ఏదో సేవ చేయాలన్న తపన నేను విద్యార్థి దశనం నుంచి నేను ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు వారితో నాకు పరిచయం ఉండే వారప్పుడు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టి సమాజానికి చాలామంది గుర్తించబడ్డ గుర్తించబడకపోయిన ప్రజలకు ఏదో సేవ చేయాలన్న తలంపు వారిలో ఎప్పుడూ కనబడుతుండే నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు విద్యార్థి నాయకుడిగా వారిని తరచు కూడా కలిసేవారిని మొట్టమొదటిసారి ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దర్శనానికి వచ్చినప్పుడు వారి పక్కనే ఉన్నాను దురదృష్టవశాత అప్పుడు ప్రమాదం జరిగి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులతోటి బయటపడ్డ సందర్భంలో కూడా నేను వారి పక్కనే ఉన్నాను ఈ రోజు వారు ఆ రాష్ట్రానికి ఉప ముఖ్య ముఖ్యమంత్రి కావడం అదృష్టవశాత్తు ఈ చొప్పదండి నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే కావడం మా అందరి చేతుల మీద ఈ కొండగట్టు ఆలయానికి ఇంత పెద్ద మొత్తంలో అసలు నిజంగా కన్నీ వెని ఎరిగని ఇలా ఉత్తర తెలంగాణలోనే అత్యంత ఇష్టమైన దైవం పేద పేద ప్రజలు కొలిచేటువంటి కొంగు బంగారం కొండగట్టు దేవాలయం శబరిమల తర్వాత అత్యంత ఆ స్థాయిలో మాల మాలధారణ చేసి ఇక్కడ విరమణ చేస్తారు దానికి మీరు ఈ మాల విరమణ మండపం చేసినందుకు ఈ గదులు నిర్మాణం కృషి చేసినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొండగట్టు పట్ల ఎంతో ఏదో సేవ చేయాలని నిన్ననే అసెంబ్లీలో దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా ఒకటి రూపొందించమని చెప్పినారు త్వరలో రాష్ట ప్రభుత్వం కూడా మాస్టర్ ప్లాన్ రూపొందించబడుతుంది అటు పవన్ కళ్యాణ్ గారి సహకారం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట ప్రభుత్వ సహకారం తోటి భవిష్యత్తులో కొండగట్టు టీటీడీ తరహాల అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ